మన భారతదేశంలో శాటిలైట్ ఆధారిత టోల్ సిస్టమ్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ విధానం ప్రస్తుతం ఉన్న టోల్ ప్లాజాల వద్ద ఆగకుండా వాహనం కదులుతున్నప్పుడే టోల్ రుసుమును వసూలు చేసేందుకు ఉపయోగపడనుంది. ఈ విధానంలో వాహనాల్లో గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనగా జీపీఎస్ లేదా global navigation satellite system G N S S వంటి ఉపగ్రహ ఆధారిత సాంకేతికతను ఉపయోగిస్తారు. కొన్నిసార్లు దీనితో పాటు ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ కెమెరాలు కూడా ఉపయోగించవచ్చు. వాహనం యొక్క కదలికలను మరియు ప్రయాణించిన దూరాన్ని శాటిలైట్ ద్వారా గుర్తించి ఈ సమాచారాన్ని కేంద్రీకృత సర్వర్కు పంపుతారు. ప్రయాణించిన దూరం మరియు రహదారి రకం ఆధారంగా టోల్ రుసుమును లెక్కిస్తారు. టోల్ రుసుము వాహన యజమాని యొక్క అనుసంధానించబడిన ఖాతా నుంచి ఆటోమేటిక్గా డెబిట్ అవుతుంది. అయితే ఈ విధానం యొక్క ప్రయోజనాలు ఒకసారి చూద్దాం. టోల్ ప్లాజాలు ఉండవు కాబట్టి ట్రాఫిక్ జామ్లు గణనీయంగా తగ్గుతాయి. వాహనదారులు ఆగకుండా ప్రయాణించవచ్చు కాబట్టి సమయం మరియు ఇంధనం కూడా ఆదా అవుతుంది. టోల్ ప్లాజాల నిర్వహణ మరియు సిబ్బంది ఖర్చులు తగ్గుతాయి. టోల్ వసూలు మరింత సమర్థవంతంగా జరుగుతుంది. ప్రయాణించిన దూరం మేరకు మాత్రమే రుసుము చెల్లించే అవకాశం ఉంటుంది. శాటిలైట్ ఆధారిత టోల్ సిస్టంపై కేంద్ర రోడ్డు రవాణా మరియు రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ స్పందించారు. శాటిలైట్ ఆధారిత టోల్ వసూలు వ్యవస్థను అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నామని ఆయన వెల్లడించారు. ఈ వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశం టోల్ ప్లాజాల వద్ద ట్రాఫిక్ రద్దీని తగ్గించడం, టోల్ వసూలును మరింత సమర్థవంతంగా చేయడమే అని ఆయన వెల్లడించారు. మరో పదిహేను రోజుల్లో శాటిలైట్ ఆధారిత టోల్ సిస్టమ్ కార్యాచరణను మొదలుపెట్టే అవకాశం కనిపిస్తోంది. భారతదేశంలోనే ఈ శాటిలైట్ ఆధారిత టోల్ సిస్టమ్ను అమలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. National Highway Authority of India ఈ దిశగా పరిశోధనలు మరియు పైలట్ ప్రాజెక్టులు నిర్వహిస్తోంది. అయితే ఇది పూర్తి స్థాయిలో అమల్లోకి రావడానికి కొంత సమయం పట్టవచ్చు. సాంకేతిక పరమైన వసూళ్లు, భద్రతా సమస్యలు మరియు వినియోగదారుల అంగీకారం వంటి అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తానికి శాటిలైట్ ఆధారిత టోల్ సిస్టమ్ భవిష్యత్తులో భారతదేశంలో టోల్ వసూలు చేసే విధానంలో ఒక ముఖ్యమైన మార్పును తీసుకురావచ్చు.